నేను డాక్టర్ హేమలత గుడిసేవ. నేను ఐ స్పెషలిస్ట్ని. నేను ఈరోజు ప్రపంచ గ్లకోమా వారం గురించి మాట్లాడుతున్నాను. సో ఇది మార్చి తొమ్మిది నుంచి మార్చ్ పన్నెండు వరకు కూడా ఈ గ్లకోమా అవేర్నెస్ వీక్ అంటాం అన్నమాట. సో ఎందుకు ఈ గ్లకోమాకి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అంటే, సో గ్లకోమాలో దీన్ని ఏమంటామంటే సైలెంట్ థీఫ్ ఆఫ్ సైట్ అన్నమాట. అంటే మనం తెలి మనకి తెలియకుండా మన కంటి చూపుని తగ్గించేదే ఈ గ్లకోమా. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా at the age of forty తర్వాత కంపల్సరీ కంటి పరీక్ష అనేది చేయించుకోవాలి. సో ఇది మనకి ఒంట్లో మన శరీరంలో బ్లడ్ ప్రెషర్ ఎలా అయితే ఉంటుందో అలాగే మన కంట్లో కూడా నార్మల్ ప్రెషర్ అనేది ఉంటుంది. సో మన శరీరంలో వేరియస్ కండిషన్స్ వల్ల, అంటే మన బ్లడ్ ప్రెషర్ వల్ల కానీ లేదా డయాబెటీస్ వల్ల కానీ మన స్ట్రెస్, వేరియస్ టెన్షన్స్ వల్ల కూడా మన కంట్లో ప్రెషర్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇలా పెరిగినప్పుడు ఏమవుతుందంటే అది మన కంటి నరాల మీద ఒత్తిడి తీసుకొచ్చి మన కంటి నరాన్ని కొద్ది కొద్దిగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో దీని వల్ల సో దీని వల్ల ఏమవుతుంది అంటే మన కంటి చూపు పర్మనెంట్ గా తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో దీన్ని ఇర్రివర్సిబుల్ బ్లైండ్నెస్ అంటాము. సో దీనికి మన శుక్లానికి తేడా ఏంటంటే, శుక్లంలో అయితే మనం శుక్లం తీసి కంట్లో అద్దం వేసిన తర్వాత మనకి చూపు నార్మల్ గా వచ్చే ఛాన్సెస్ నైంటీ పర్సెంట్ అబోవ్ ఉంటాయి. కానీ గ్లకోమాలో గ్లకోమా అని డయాగ్నోస్ చేసిన తర్వాత చూపు ఏదైతే తగ్గిందో ఆ చూపుని మనం తిరిగి తీసుకురాలేము. అందువలన గ్లకోమాకి మనం ఎంత తొందరగా మనం డయాగ్నోస్ చేస్తే మన చూపుని అంత బెటర్ గా మనం కాపాడే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఈ గ్లకోమా ఎవరెవరు, ఇది ఫ్యామిలీలో కూడా రన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో మీ ఫ్యామిలీలో ఎవరికైనా మీ grandfather, grandmother, mother, sister, brothers ఎవరికైనా కానీ గ్లకోమా ఉంటే కనుక డెఫినెట్ గా మీరు గ్లకోమాకి పరీక్ష చేయించుకోండి. ఎందుకు అంటే మనందరం కలిసి ఈ గ్లకోమాతో పోరాడదాము. డెఫినెట్ గా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్ కి, తర్వాత మీ రిలేటివ్స్ కి ఈ ఇన్ఫర్మేషన్ ని షేర్ చేసి ఈ గ్లకోమాని గురించి చెప్పండి. గ్లకోమా వాళ్ళకి కూడా అవేర్నెస్ వచ్చేలాగా చేయండి. సో మనందరం కూడా clear vision and clear future అందరికీ ఉండాలని ఆశిద్దాము. అండ్ ఈ మీ డి డిడి ప్రేక్షకులందరికీ కూడా నా హార్దిక శుభాకాంక్షలు.